నా వేదన మితి లేదు నా శోకానికి తుది లేదు us <speaking> to <in Spanish> అక్కడ కొంతమంది వచ్చి అంటాడు బైబిల్ రాస్తుందండి ఆ సినిమాలో ఉందో లేదో నాకు తెలియదు కానీ బైబుల్లో రాస్తుంది కొంతమంది వచ్చి వచ్చి బై గుడ్ అరవాగో బిదిరిస్తున్నారు ఆ దరిద్రులు ఏం చేయాలండి ఆ దరిద్రులు ఏం చేయాలి కళ్ళు లేనోడు ఇక్కడ ఉన్నాడు కళ్ళు లేనోళ్ళ కళ్ళు ఇస్తున్నాడు అని అవసరమైతే వీళ్ళు నిలబడి ఏసుని కేక వేసి ఆయన ఆపి వీడిని తీసుకెళ్ళాలి అక్కడికి కేక వేయాల్సిన వాళ్ళు కేక లేసేవాడిని నోరు మూపిస్తున్నారు కొంతమంది అంతే రక్షించే యేసు ప్రభు దగ్గరికి వస్తుంటే ఆపుతుంటారు మనమేంది మన కులమేంది మనం అంతా మనం ఎంత ఎట్లా పోతావు నువ్వు అక్కడికని నీ నోరు మూపించడానికి నీ కాళ్ళు అణచివేయటానికి నిన్ను ఆపటానికి ప్రయత్నిస్తుంటారో పనికి మాల మోక పనికి మాల పాపిష్టి మోక కనికరం లేని మోక జాలి దయా కరుణ లేని మోక వాళ్ళ మాటల కోసం ఆగాల నువ్వు నీ దీన స్థితి వాళ్ళకి తెలుసా నీ గుండె గాయం వాళ్ళకి తెలుసా నీ ఇంట్లో పరిస్థితి వాళ్ళకి తెలుసా నువ్వు దేవుని దగ్గరికి వెళ్తే క్లాసు లీయటానికి వచ్చారు క్లాసు లీయటానికి నువ్వు తిన్నావో లేదో తెలుసా దరిద్రులకి నీ ఇంట్లో జరుగుతుందో లేదో తెలుసా దరిద్రులకి నువ్వు చావాలనుకున్నావు అన్న సంగతి తెలుసా దరిద్రులకి వాళ్ళ క్లాసులు నువ్వు పట్టించుకోవాలా వాళ్ళు ముయ్యమంటే నోరు ముయ్యాలా వాళ్ళు ఆగమంటే చర్చి కాగాల నువ్వు ఎవర్రా మీరు ఎవరు మీరు ఎక్కడొచ్చారా మీరు నాకు ఈరోజు నేను సజీవంగా ఉన్నానంటే ఆయన కృప ఈరోజు నేను బ్రతికి బట్ట కట్టి తిరుగుతుందంటే నా ప్రభు దయ మీరు మొత్తం కట్ట వెలేసుకుంటే వేలేసుకుంటే వేలేసుకోండి మీరు నన్ను వేయటం కాదు నేనే మిమ్మల్ని వెళ్ళేస్తారా బ మీరు నన్నే పిలవద్దు నేను పిలవను మిమ్మల్ని నాకు పరిశుద్ధులు ఉన్నారు దేవుని బిడ్డలు ఉన్నారు లారీలు లారీలకు కొన్నారా నాకు క్రీస్తు రక్త సంబంధికులు అట్లా అంటే పరిగెత్తుతారు నాకు అసలు ఎవరు రాకపోయినా పర్వాల నాకు ఏసు చాలు ఎవరి మాటల కోసమో ఎవరి దయా దాక్షిణ్యాల కోసమో ఏ కులం కోసమో ఏ మతం కోసమో ఏ ఆచారం కోసమో నేను నాగనో నాకు ఏసు కావాలి నాకు ఏసు చాలు ఎవడో చెబితే నేను ఆగను బాప్ నేను బాపు తీసం పొందుకుంటా నాకు ఏ కావాలి కొంతమంది చర్చికి పోతే పోయావు కానీ బాబు తీసం పొందొద్దంటారు అంటే ఫ్లైట్ ఎక్కితే ఎక్కావు కానీ ఏం తీసుకోవద్దు బోర్డింగ్ పాస్ తీసుకోవద్దు అరే ట్రైన్ ఎక్కినప్పుడు టికెట్ తీసుకుపోతే ఎట్లా ఫ్లైట్ ఎక్కేటప్పుడు బోర్డింగ్ పాస్ లేకపోతే ఎట్ట దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏసవి దగ్గరికి వచ్చినప్పుడు బాబు తీసే అట్ట ఎవడి కోసం ఆగాల ఎవడు కాపాడేది భూమి మీదైనా చచ్చిన తర్వాత నిత్య నరకం నుంచి నిత్య జీవానికైనా కాపాడేది నా యేసు నా ప్రభు కనికరం లేని సమాజం జాలి లేని సమాజం దయలేని సమాజం ఒడిగ్గు అరే కళ్ళు లేని వాడిని తీసుకెళ్ళి ఆయన దగ్గరికి తీసుకెళ్ళి అయ్యా ఇది గుడ్డోడు మా కళ్ళ ముందు చాలాసార్లు బరిగొడ్లు పొడిచినాయి మా కళ్ళ ముందు చాలాసార్లు పడ్డాడు వాడి కంచంలో ఏగలు ఉన్నాయో దోమలు ఉన్నాయో వాడికి తెలియదు పాపం అన్నం పెడితే అలా కలుపుకొని తినేస్తా ఉంటాడా ఆ తినేదాని ఏగలు పోతాయి దోమలు పోతాయి వాడికి తెలియదు మనం అంటే కళ్ళు ఉంటాయి చూస్తాం చూసి అయ్యో అని తీసేసుకుంటాం కానీ వాడు అట్లనే తింటాడు పాపమయ్యాడు దుర్భర జీవితం జీవిస్తున్నాడు అయ్యా ఏసయ్యా వాడిని బాగుజ్ అయ్యా అని తీసుకెళ్ళి అలా ఆనూరు మూపిస్తున్నారు కనికరం లేని గుంపు కనికరం లేని గుంపు జాలి దయలేని గుంపు ఎందుకంటు వాళ్ళు లెక్క చేయలే ఇంకా పెద్ద కేకలు వేస్తాడు కొంతమంది నెగతాళ్ళు చేస్తారు కొంతమంది జాలితో చేరదీస్తారు వాళ్ళు చేరదీసినా ఎంతవరకు అయి రూపాయించి పోతారు వాళ్ళు ఎంతవరకేగా నా బరువు బాధ్యతలు మోసేది ఎవరయ్యా ఏసయ్యా లోకమంత చూచి నన్ను ఏడి పిలుచిన జాలితో నన్ను చేరదీసిన పుంటరి నా తోడు నిలువవా పుంతరి నా తోడు నిలువవా కుమరుడా నన్ను తువాడ నన్ను ఆగే కబురు పెట్టాడు అతని పిలుపు నాకు వినబడింది అతని నా ఎద్దుకు రండి అన్నాడు అప్పుడు అంటున్నారు అయా అయ్యా భయపడవాకు బాధపడవాకు ఆయన ఆగాడు నీకోసం ఆయన ఆగాడు నీకోసం నీ పిలిపి విన్నాడు ఎందుకు వినడు మన ప్రధాన యాజకుడు కనికర సంపన్నుడు అద్దుగా చేతుల్లోచ్చాడు లేఖనం చెప్పింది నువ్వు కోరినట్టే నీకు అగును కాక వెంటనే వాడు దృష్టి పొందాడు చూడగలుగుతున్నాడు వెలుగుని చూడగలుగుతున్నాడు దాటిపోడు అయిపోయింది స్వస్థపరచడు వెళ్ళిపోతున్నాడు చక్క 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 వెళ్తున్నాడు వేశాడు కేక ఆగిపోయాడు ఏంది నీ గొడవ అన్నాడు నా పరిస్థితి ఇది అన్నాడు సరేదా నేను చేయగలను నమ్ముతున్నావా నమ్ముతున్నాయో సరిపో నీవు కోరినట్టే అగును కాకపో అంతే ఈరోజు నీ ఆర్తధ్వనులు కూడా నా తండ్రి వింటున్నాడు నువ్వు దేనికోసం ఆర్తధ్వని చేస్తున్నావో దేనికోసం అంగలారుస్తున్నావో దేవుని దేనికోసం నువ్వు పెట్టుకుంటున్నావో ఏడుస్తున్నావో మొత్తం ఆయన సన్నిధిలో ఉన్నాయి సన్నిధిలో ఉన్నాయి వినడు అనుకోవద్దు పట్టించుకోడనుకోవద్దు వాటిని వదిలి దాటిపోతాడు అనుకోవద్దు అవన్నీ ఆయన దగ్గర జ్ఞాపకార్థంగా ఉన్నాయి తప్పకుండా నీకు సమాధానం ఇస్తాడు ఆయన చెప్పు స్తోత్రం చెప్పు విశ్వాసంతో ఖచ్చితంగా జవాబులు మొర్ర పెట్టి విజ్ఞాపన చేసి కన్నీరు కార్చి నువ్వు మర్చిపోతావేమో ఆయన మర్చిపోడు అన్ని గుర్తుపెట్టుకుంటాడు నువ్వు అడిగినయే కాదు నువ్వు అడగని వాటిని కూడా నీకు సిద్ధపరిచించాడు ఇంకా చెప్పాలంటే నువ్వు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా నీకు ఇవ్వబోతున్నాడు ఆయన